నమస్తే అండి, Universal Lifestyle Drugless Treatment Centre. చాలామంది ఇలాంటి మాయలో పడిపోతున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించాలి, పరిశీలించుకోవాలి, గమనించుకోవాలి. మీకు సమస్యలు వస్తున్నాయి అంటే మీరు మీకొచ్చే ఆలోచనల్లోంచి నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేదని అర్థం. అంతేగాని శని పట్టడం వల్ల, రాహుకేతువులు పట్టడం వల్ల, వాటికి సంబంధించిన పూజలు చేయకపోవడం వల్ల కాదండి. మీరు ఎవరినైనా సంప్రదిస్తే లేదా సోషల్ మీడియాలో చూస్తే ఈ పూజలు చేయండి మీకు మంచి జరుగుతుంది అని చెప్పి చెప్తారు. వాటికి సంబంధించిన సామాగ్రి ఏర్పరచుకోవడంలో మీరు పడే ఒత్తిడి, టెన్షను, స్ట్రెస్, అలాగే పూజలు చేసిన తర్వాత ఇంకా మంచి జరగలేదని ఆలోచించే విధానం, ఇవన్నీ మీకు ఎలాంటి రోగాలను కలిగిస్తున్నాయో తెలుసా? Diabetes, gas problems, hormonal problems. ఇక్కడ డబ్బు వృధా, టైం వృధా, ఇంకా చాలా వృధా. దయచేసి గమనించండి.